అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ కావ్యం ఎపిసోడ్ నెంబర్ ఆరు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. శరత్ నేరుగా కార్ ఇంటి ముందు ఆపాడు. మధు కార్ దిగి లోపలికొచ్చింది. సాహితీ, విజయ ఇద్దరు హాల్లో కూర్చుని ఉన్నారు. మధు రాగానే వాళ్ళ ముఖంలో ఎక్కడ లేని నవ్వు. అత్తా వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఎలా ఉందిరా కాలేజ్? నచ్చిందా? నీకు మామయ్యని బట్టలు కొనమన్నాను, కొన్నారా? మధు ఎలా ఉంది కాలేజ్ అని నవ్వుతూ అడిగింది సాహితి. చెప్పు మధు, మాట్లాడవే అని విజయ అనగానే, మీ అత్త కోడళ్ళిద్దరూ గ్యాప్ ఇస్తే మాట్లాడుతుంది. తను అడుగు పెట్టగానే ఇద్దరూ పది ప్రశ్నలు వేశారు. ముందు ఎవరికి సమాధానం చెప్పాలో తెలియక అయోమయంగా చూస్తుంది మధు. సోఫాలో కూర్చుంటూ సెటర్ వేశాడు శరత్. మావయ్య ఇదైతే నిజం అని వాటర్ తాగి విజయ పక్కన కూర్చుని, కాలేజ్ అయితే చాలా బాగుందత్తా, కానీ చూడగానే భయం వేసింది. మహా నా దగ్గరే ఉంది కదా, అందుకు భయం వేయలేదు. నాకు నచ్చిన గ్రూప్ తీసుకున్నాను, బుక్స్ అన్నీ తీసుకున్నాను. మావయ్య క్లాస్ స్టార్ట్ అయ్యి వన్ వీకే అయిందంట మహా చెప్పింది. తను రేపు అన్ని విషయాలు చెప్తుంది అంటుంది. గుడ్ మధు, డైలీ వెళ్ళి రావటం కష్టం కదా మావయ్య గారు, మరి మధు ఎలా వెళ్తుంది? ఉన్నాడు కదా కృష్ణ, డైలీ మధుని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయటం, తీసుకుని రావటం. ఇకపై వాడిది అదే డ్యూటీ. చిన్నమావకెందుకు మావయ్య అంత శ్రమ, నేను బస్సులో వెళ్ళిపోతాను అంటుంది మధు. భార్యవి కదా మధు, కృష్ణకి అది శ్రమ కాదు, బాధ్యతగా తీసుకుని నిన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాడు. ఏంటక్కా నువ్వు కూడా మొదలు పెట్టావా నన్ను ఏడిపించటం? సాహితి అనటం కాదు కానీ నిన్నొకటి అడగాలి మధు. ఏంటి మావయ్య? నేను అత్త నీకు కృష్ణకి పెళ్లి చేయాలని నీ మాట కూడా తీసుకోకుండా నాన్నతో అన్ని విషయాలు మాట్లాడాం. చిన్నబావ అంటే నీకు ఇష్టమేనా మధు అని అడుగుతాడు శరత్. ఏంటండి ఆ పిచ్చి ప్రశ్న, అన్నీ తెలిసే కదా మనం ముందడుగు వేశాం. మీరు మధుని ఇలా అడిగారేంటి? నా మేనకోడలు కోసం నాకు తెలీదా ఏంటి అంటుంది విజయ. నువ్వుండు విజయ, మధు చెప్పరా. మామయ్య చెప్పాను కదా, మీరెలా అంటే అలా, నా మంచి కోసం ఆలోచించేది మీరు. అలాంటిది మీ మాటకి ఎలా ఎదురు చెప్తాను? చెప్పాలంటే నాన్న కూడా ఒప్పుకున్నారు, నాకు అదే ఆనందంగా ఉంది అని మధు అనగానే శరత్ ఊపిరి పీల్చుకున్నాడు. నేను చెప్పాను కదండి, మధు మనసేంటో నాకు తెలీదా అంటుంది విజయ. అలా అని కాదే, మనసుకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవాలని ఏ ఆడపిల్లకైనా ఉంటుంది. మధుకి ఇష్టమో కాదో తెలుసుకోవాలి కదా. ముందు కాస్త కాఫీ ఇవ్వు, లేదంటే నీ వాగుడు వినలేము. ఏమండి అని కోపంగా చూసింది విజయ. అరే ఏమన్నాను, కాఫీ అడిగాను, ఇవ్వు. కోడళ్ళిద్దరి ముందే నా మీద అరుస్తావా అంటాడు. సాహితి మధు ఇద్దరూ నవ్వుకున్నారు. మీ పని చెప్తాను అని నవ్వుకుని విజయ కిచెన్ రూమ్కి వెళ్ళింది. కాఫీ తాగి మధు భువనగారి ఇంటికి వెళ్ళింది. మరుసటి రోజు తెల్లవారుజామున లేచింది మధు. తల స్నానం చేసి ఇంట్లోనే పూజ చేసుకుంది. కుంకుమ రంగు మరియు ముదురు పచ్చ రంగు లంగా ఓణి వేసుకుంది మధు. మధు నానమ్మ వస్తున్నాను అని ఇల్లంతా ధూపం వేసి భువన గారి దగ్గరకు వచ్చింది. మధు ముఖంలో ఎక్కడలేని ఆనందం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. మధు, కాఫీ తాగు, లంచ్ బాక్స్ పెట్టేశాను. నీకు ఇష్టమైన పులిహోర, బంగాళదుంప కుర్మా చేశాను. ఒక బాక్స్ పెరుగన్నం పెట్టాను. అంతా తినేయాలి సరేనా? నువ్వెందుకు చేసావు నానమ్మ, వంట నేను చేసేదాన్ని కదా. పూజ చేసేసరికి ఆలస్యమైంది, లేదంటే నేను అన్నీ రెడీ చేసేదాన్ని అంటుంది. సరేలేరా, ఇప్పుడేమైంది? అత్త ఫోన్ చేసింది, కృష్ణ వస్తున్నాడు. నీ బ్యాగు, బుక్స్ అవన్నీ సర్దుకున్నావా? హా నానమ్మ, అన్నీ సర్దుకున్నాను. ఏది మర్చిపోయినా సరే నేను మళ్ళీ నిన్ను వెనక్కి తీసుకుని రాలేను లోపలికి వస్తూనే అన్నాడు కృష్ణ. బావా ఎప్పుడొచ్చావు? పులిహోర టాపిక్ వచ్చినప్పుడే వచ్చాను. ఏంటి మేడం లంగా ఓని వేశారు అంటాడు. పూజ చేసుకున్నాను బావా, కరెక్ట్ టైంకి వచ్చావు, రా ప్రసాదం పెడతాను అని పరమాన్నం తెచ్చి స్పూన్తో కృష్ణ నోట్లో పెట్టింది. తింటూ మధుని చూశాడు. న్యాచురల్గా ఎంతో అందంగా ఉంది మధు. బావా ఎలా ఉంది ప్రసాదం అని నవ్వుతూ అడిగింది. బావుంది మధు అని మధు కళ్ళకి పెట్టిన కాటుక తీసి చెవి వెనక పెట్టి సూపరున్నావు మధు అంటాడు. ఏంటి బావా బిస్కెట్ వేస్తున్నావు అంటుంది మధు. నేను చెప్తుంది నిజం మధు, పద నిన్ను కాలేజ్లో డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను. అదేమీ తినలేదురా, ఇప్పుడే పూజ చేసుకుంది, ఇద్దరూ కూర్చోండి టిఫిన్ పెడతాను. అమ్మమ్మ ఇప్పుడేమీ వద్దు, నువ్వు తినకపోతే అది తినకూడదా, కూర్చోరా, ఇద్దరు టిఫిన్ చేసి వెళ్ళండి అని టిఫిన్ పెట్టింది. మధు కృష్ణ ఇద్దరు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ టిఫిన్ తిన్నారు. వాళ్ళిద్దరినీ అలా చూడగానే భువనగారి ఆనందం అంతా ఇంత కాదు. కృష్ణ మాటలకి నవ్వుతూ మధ్య మధ్యలో సిగ్గుపడుతుంది మధు. మీ ఇద్దరూ ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి అనుకుని మనసులోనే మురిసిపోయింది భువన. బావా ఇంక చాలు బావా, మరీ ఏడిపిస్తున్నావు అంటుంది మధు. సరే సరే ఇప్పటికే లేటైంది, వెళ్దామా హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. హా సరే బావా అని తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ తెచ్చుకుని బయటికి వచ్చింది. మధు, ఏంటి నానమ్మ లంచ్ బాక్స్ వద్దంటే నీకు అని మధు నెత్తిన ఒక్కటి వేశాడు. బావా ఏంటి నువ్వు అంటుంది. మరి లంచ్ బాక్స్ వదిలేసి వస్తున్నావు? అమ్మమ్మ మధుని తీసుకొని వెళ్తాను, లేట్ అవుతుంది. హా సరే జాగ్రత్తరా అని మధుకి జాగ్రత్తలు చెప్పింది. ఇద్దరు భువన గారికి బాయ్ చెప్పి కారెక్కారు. మధు కృష్ణ మాట్లాడుకున్నారు. కానీ కృష్ణకి ఎప్పుడూ లేనిది మధు కొత్తగా కనిపిస్తుంది. ఏంటి బావా అలా చూస్తున్నావు అంటుంది. ఏం లేదు మధు, ఏదో చెప్తున్నావు కదా, సరిగా వినిపించడం లేదు అన్నాడు. ఏం లేదు బావా, సాయంత్రం తొందరగా టైంకి వస్తావు కదా, అంటే నీకు ఆఫీస్లో వర్క్ ఉంటుంది కదా అందుకు. నేను టైంకి వచ్చేస్తానురా, నువ్వేం భయపడకు అని కారు ఆపాడు. కృష్ణ కారు ఎదురుగా విక్కీ కారు ఆగింది. బావా ఈవినింగ్ తొందరగా వచ్చేయి అంది మధు. సరే జాగ్రత్త అని కార్ దిగారు. ఏమైంది బావా కార్ దిగావు? ఏం లేదు అంటూ మధు దగ్గరకు వచ్చి, ఈ లోకం తీరు నీకు తెలీదు మధు, ఎవరిని గుడ్డిగా నమ్మకు, ఎవడైనా ఎక్స్ట్రాల్ చేసినా సరే నాకు చెప్పు, అర్థమవుతుందా? సరే బావా అంటుంది మధు. ఫోన్ తీసుకో అని న్యూ మొబైల్ మధు చేతిలో పెట్టాడు. షాక్ అవ్వింది మధు. బావా ఈ ఫోన్ ఎవరిది?
నీది నాకిస్తున్నావా అంటుంది. కాదు మధు, కొత్తది తీసుకున్నాను. నైట్ అన్నయ్య నేను వెళ్ళాం షాప్కి. నీకు ఫోన్ టచ్ ఉంది కదా లైట్గా. కానీ బావా ఎందుకు నాకు ఫోన్ అంటుంది మధు. ఉండాలి, పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. కార్లో కూర్చుని రెప్పు వేయకుండా జరిగిందంతా చూస్తున్నాడు విక్కీ. మహా నవ్వుకుంటూ అన్నయ్య అంటుంది. ఏంటి మహా? కృష్ణ బాగా జాగ్రత్తలు చెప్తున్నాడు. అక్కడ మధు ముఖం చూడు ఎలా ఉందో, పైకి నవ్వుతుంది కానీ ఏదో టెన్షన్ కనబడుతుంది కదా. కొత్త కదా అలానే ఉంటుంది. సరే నువ్వు కారు దిగు, మధుతో కలిసి లోపలికి వెళ్ళు అంటాడు. ఈవినింగ్ తొందరగా వచ్చాయన్నయ్య. సరే మహా అని మధు కేసి చూశాడు. కారు దిగి మహా మధు దగ్గరికి వెళ్ళింది. Good morning Madhu, nice dress నా? హాయ్ కృష్ణ. హాయ్ మహా, మధుని జాగ్రత్తగా చూసుకో. నువ్వు చెప్పాలా కృష్ణ, నాకు తెలుసు కదా, నువ్వేమీ టెన్షన్ పడకు, మధుకి తోడుగా నేనుంటాను కదా అంటుంది మహా. Thanks మహా, తనకు అసలే కొత్త కదా, పైగా అందరినీ గుడ్డిగా నమ్ముతుంది. ఎవరైనా తనని ఏడిపించినా సరే నాకు ఒక ఫోన్ చేయి అంటాడు. సరే అంటుంది. మధు వెళ్తాను. సరే బావా జాగ్రత్త అంటుంది మధు. నేను కాదు నువ్వు జాగ్రత్త అని మధు ముఖం చూసి నవ్వుతూ గుండెలకి హత్తుకున్నాడు. కంట్లో నీళ్లు తిరిగాయి మధుకి. ఇక్కడ విక్కీ పిడికిలి బిగుసుకుంది. ఎందుకురా భయం, టెన్షన్ పడకు, నీకంతా అలవాటైపోతుంది అంటాడు కృష్ణ. సరే బావా అని కృష్ణను వదిలి బాయ్ చెప్పింది. కృష్ణ వెళ్ళగానే మధు కంట్లో తడి తుడుచుకుంది. మధు ఏంటిది చిన్నపిల్లలా అంటుంది మహా. ఎవరే ఈ అమ్మాయి లంగా ఓణిలో కాలేజ్కి వచ్చింది అని సనా గీత ఇద్దరు మధు దగ్గరికి వచ్చారు. తను నా ఫ్రెండ్ మధునే, నిన్ననే జాయిన్ అయింది. ఇకపై మధు మన పార్టీ సరేనా? మధు నా ఫ్రెండ్స్ సనా గీత అని పరిచయం చేసింది. వాళ్ళతో నవ్వుతూ మాట్లాడింది మధు. కానీ లోపలికి వెళ్తున్న అబ్బాయిలు మధుని రెప్ప వేయటం మరిచి చూస్తున్నారు. లంగా ఓణిలో ఎంతో అందంగా ఉంది మధు. పైగా ఆమె నవ్వు, బుగ్గన పడుతున్న సొట్ట అందరి కంటికి మధు కుందనపు బొమ్మలా కనిపించింది. మధు లోపలికి వెళ్దామా? అని కృష్ణ ఇచ్చిన ఫోన్ బ్యాగ్లో పెడుతూ వాళ్ళతో పాటు లోపలికి నడుస్తుంటే మధు చేతిని వెనక నుంచి పట్టుకుని రెప్పపాటు కాలంలో ఆమెని పక్కకి తీసుకుని వెళ్ళి గోడకి లాక్ చేశాడు విక్కీ. క్షణకాలంలో జరిగిన చర్యకి మధు భయపడింది. ఆమె ముఖంపై చిరు చెమట, ఏదో తెలియని కంగారు. కళ్ళు పెద్దవి చేసి విక్కీని చూసి షాక్ అవింది. వి విక్రమ్ గారు మరింతగా ఆమెని దగ్గరికి లాక్కొని రెండు చేతులతో ఆమె నడుముని చుట్టేశాడు. ఉక్కిరి బిక్కిరైంది మధు. ఏంటండి మీరు చేసేది, అసలెందుకు నన్ను పట్టుకున్నారు అంటుంది మధు. చుప్ నోర్మొయ్ అంటూ కసిరాడు. భయంతో నోరు మూసింది మధు. మీ బావ కృష్ణ నిన్నెందుకు హక్ చేసుకున్నాడు? మీ ఇద్దరి మధ్యన ఏం లేదు కదా అంటాడు. ఊ అంటే ఏంటండి తెలియక అడిగింది మధు. నీ అంటూ బూతులాపి అసలు నిన్నెందుకు హక్ చేసుకున్నాడు అని అడుగుతాడు విక్కీ. నేను బాధపడుతున్నానని హక్ చేసుకున్నాడండి, వదలండి, నేను కాలేజ్కి వెళ్ళాలి అంటుంది మధు. వెళ్ళి ఏం చేస్తావు? లోపలికి వెళ్ళి ఏం చేస్తారు? క్లాసెస్ వినాలి కదా అంది అతని కౌగిలిలో గింజుకుంటూ. ముందు నా క్లాస్ విను తింగర్ మాలోకం. ఏంటే నిన్నొచ్చావు, పిల్లాడిని అలా గాలికి వదిలేసి వెళ్ళిపోయావు, అక్కడ అర్థం ఏంటి అంటే మొగుడేమైపోయినా పర్వాలేదా అంటాడు. పిల్లాడు మొగుడు ఎవరండి అంటుంది మధు. ఇంకెవరు, నేను అంటూ కోపంగా మధు నుదుటిన తల ఆనించి, ఇంకోసారి మీ బావని హక్ చేసుకున్నావంటే తోలు తీస్తాను. నిన్ను టచ్ చేయాలన్నా నీ ఒంటి మీద చేయి వేయాలన్నా అన్నీ నేనే చేయాలి. చివరికి నిన్ను రే చేయాలి అన్నా నేనే చేయాలి. Because నువ్వు నా ప్రాపర్టీ, ఎవ్వరికి రైట్స్ లేవు. ఎవడైనా నీ ఒంటి మీద చెయ్యి వేసినా సరే చంపటానికి వెనకాడను. అతని మాటల్లో ఎక్కడా లేని కోపం. గుటకలు మింగింది మధు. నోరు మెదపలేకపోతుంది. ఒక పక్క ఊపిరి ఆడటం లేదు, మరో పక్క విక్కీ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. కాలేజ్లో నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే చంపేస్తాను, నా పరువు తీసే పనులు చేయకు. ప్రభాకర్ మాటలు మధుకి గుర్తొచ్చేసరికి ఉలిక్కిపడి విక్కీని వెనక్కి నెట్టే ప్రయత్నం చేసింది. కానీ వదల్లేదు విక్కీ. ఏయ్ కుదురుగా నిలబడు, లేదంటే ఎక్కడ ముద్దు పెడతానో ఎక్కడ టచ్ చేసి వదులుతానో నాకే తెలీదు అంటాడు విక్కీ. ఎందుకండి నన్ను ఇలా బంధించారు? మీకు నేను అసలు ఏం అన్యాయం చేశాను అని అడుగుతుంది మధు. మామూలు అన్యాయం చేయలేదు నువ్వు, చాలా పెద్ద అన్యాయం చేశావు అంటాడు. ఏడుస్తూ చూసింది మధు. అతనితో గొడవ పడదామన్నా భయం వేస్తుంది తనకి. ఏం అన్యాయం చేశానని అడగవా అంటాడు. ప్లీజ్ వదలవా అని సూటిగా అతని కళ్ళలోకి చూస్తుంది. ఏయ్ ఏడుస్తావెందుకే, నిన్నేం చేయనే బాబు. చూడు కాలేజ్కి డ్రెస్ వేసుకునిరా, ఇలా లంగా ఓణిలో వస్తే ప్రతి ఒక్కరూ నిన్నే చూస్తారు, అసలు ఎందుకు వేసుకున్నావు అంటాడు. ఈరోజు పూజ చేసుకున్నాను, అందుకే లంగా ఓణి వేసుకున్నాను అంది. అవునా, నా కోసం పూజ చేశావా? మా ఆయన బాగుండాలి, ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా ఇంటికి రావాలని అంటాడు విక్కీ. మధు ఏం మాట్లాడలేదు. ఓయ్ తింగరి మాట్లాడు అన్నాడు. కాదు, మా ఫ్యామిలీ కోసం పూజ చేసుకున్నాను, అక్కడ మహా నా కోసం వెతుకుతుంది, దయచేసి వదలండి, మీకు దండం పెడతాను. సరే ఏడవకు కానీ ముద్దిచ్చి వెళ్ళిపో అంటాడు విక్రమ్. ఏంటి అంటూ షాక్గా చూసింది. ఏంటి ఆ చూపు, ఆ కంటి చూపుతో చంపేస్తావా నన్ను అంటాడు. మధు ఏం మాట్లాడలేదు. నిన్న ఇంటికొచ్చావు, టైం అవగానే వెళ్ళిపోయావు, కనీసం నాతో నువ్వు మాట్లాడాలి కదా మధు.
నువ్వు అలా మాట్లాడకుండా వెళ్ళావు, కానీ నాకెంత కోపం వచ్చిందో తెలుసా? అక్కడే నిన్ను కొట్టాలనిపించింది. అని నీ మెడలో నేనింకా లైసెన్స్ వేయలేదు కదా, ఇకపై నువ్వు ఇంటికొస్తే నాతో మాట్లాడే వెళ్ళాలి, లేదంటే నిజంగానే కొడతాను, అర్థమైందా అంటాడు. అసలు మీరేంటో మీ మాటలేంటో నాకేమీ అర్థం కావట్లేదు. మిమ్మల్ని చూడాలంటేనే భయంగా ఉంది. ఎందుకు నా మీద ఇలా దౌర్జన్యం చేస్తున్నారు? నేనేం చేశానని అంటుంది మధు. ఏం చేశావో నీ మనసుకు తెలియాలి మధు. కాలేజ్ కొత్త కదా నీకు. చూడు, ఎవరైనా నీకు సైట్ కొడితే నాకు వెంటనే చెప్పు, వాడిని నల్లిని నలిపినట్టు నలిపేస్తాను, అర్థమైందా? అంది. గుడ్, వెళ్ళు అన్నాడు. మీరు వదిలితే వెళ్తాను విక్రమ్ గారు అంటుంది. అప్పుడే వెళ్ళిపోతావా? కాసేపు ఉండవే, నిన్నింత దగ్గరగా చూస్తుంటే చాలు మనసంతా అదో మాదిరిగా అయిపోతుంది. ఈ విక్కీగాడికి ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడు కలగలేదు మధు అని ఆమె చెంపపై చేయి వేసి నిమురుతూ అన్నాడు. చాలా అందంగా ఉన్నావు మధు, ఎంత అంటే మాటల్లో చెప్పలేను. బట్ రోజూ ఇలా రెడీ అవ్వకే, చాలా డిస్టర్బ్ అవుతాను. చూడిదార్ వేసుకో సరేనా? హా విక్రమ్ గారు అంది మధు. ఇబ్బంది పెట్టను కానీ నీ ముఖంలో ఏదో డల్లుంది, ఏంటి అంటాడు. ఏంటి మీరు అనేది అంటుంది మధు. ఏం లేదు, నువ్విప్పుడు ఎక్కడుంటున్నావు? మా నానమ్మ దగ్గర ఉంటున్నానండి. ఎందుకలా అడిగారు? అండి ఏంటే అండి, ఏమండి అని పిలు, లేదంటే మూతి పగులుద్ది అంటాడు. మధు ఏం మాట్లాడలేదు. ఓయ్ మాట్లాడు తింగరి. మధుకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. విక్కీ మాటలకి చేష్టలకి తనకి ఎక్కడలేని భయం చుట్టుకుంది. నన్ను వదులు ప్లీజ్, నీకు దండం పెడతాను అంటూ ఏడ్చింది మధు. ఏయ్, ఏదో చేసినట్టు ఏడవకు, ఊరుకో, ఏడిస్తే నాకు మహా చిరాకు అని మధుని వదిలేశాడు. చెంపల మీద కన్నీరు తుడుచుకొని చెదిరిన ఓని సరిచేసుకుంది. వెనక నుంచి ఆమెని హత్తుకుని, ఈవినింగ్ కలుద్దాం, బాయ్. మీ బావ కృష్ణకి దూరంగా ఉండు, లేదంటే నిన్ను చంపేస్తాను, కత్తితో కాదు అంటూ ఆమె చెవి దగ్గరకు వచ్చి, నాకు అసలే కోపం ఎక్కువ తింగరి, నువ్వెవ్వరికి దగ్గరగా ఉన్నా సరే నా కోపం నీకు శత్రువు అవుతుంది, గుర్తుపెట్టుకో అని ఆమెను వదిలి అక్కడి నుంచి వెళ్ళాడు. అతని మాటలకి వెన్నులో వణుకొచ్చింది. తన కుటుంబ పరిస్థితి తలుచుకుని మధు భయంతో చాలాసేపు ఏడ్చి లోపలికి వచ్చింది. ఏ మధు, ఎక్కడికెళ్ళావు? నీకోసం మేం బయటంతా వెతుకుతున్నాం. అది మహా ఓని సరిచేసుకుందామని పక్కకు వెళ్ళాను. సారీ, మీకు చెప్పకుండా వెళ్ళాను, కంగారు పెట్టాను మిమ్మల్ని. అలాంటిదేమీ లేదు మధు, పద లోపలికి అని మధుని తీసుకుని క్లాస్ రూమ్కి వెళ్లారు. ఫస్ట్ బెంచ్లో కూర్చున్నారు మధు వాళ్ళు. మహా మధుని అందరికీ పరిచయం చేసింది. కొత్తగా అనిపించింది మధుకి. అందరితోనూ నవ్వుతూ మాట్లాడింది, కానీ మితంగా మాట్లాడింది. తను తెచ్చుకున్న బాక్స్ సనా, గీత, మహాలతో షేర్ చేసుకుని తింది. వన్ వీక్ క్లాసెస్ ఏమి జరిగాయో వాటికి సంబంధించిన బుక్స్ అన్నీ మహా, సనా, గీత ముగ్గురు మధుకిచ్చారు. ఈవినింగ్ వరకు మధుకి టైం అసలు తెలియలేదు. మధు, ఏంటి మహా? పద, కాలేజ్ టైం అయింది కదా, ఒకసారి మీ బావకి కాల్ చేయి. అప్పుడే అయిపోయిందో కాలేజ్ అని ఆశ్చర్యంగా అంది మధు.
అవును మధు అని మహా విక్కీకి కాల్ చేసింది. కానీ విక్కీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మధు, మీ బావొచ్చాడా? బయట చూస్తాను మహా. చూడటం ఎందుకు, కాల్ చేయి సరిపోతుంది. సరే, మీ ఇద్దరూ జాగ్రత్తగా వెళ్ళండి, మేం వెళ్తాం, కారు వచ్చింది అని గీత, సనా ఇద్దరూ వెళ్ళగానే మధు, మహా ఇద్దరు మాట్లాడుకుంటూ బయటకు వచ్చారు. మధు, ఫోన్ చేశావా మీ బావకి? మా మహా లిఫ్ట్ చేయలేదు, ఒకవేళ వర్క్లో బిజీగా ఉన్నాడేమో. మదమ్మా, బాబాయ్ అంటూ ఆశ్చర్యంగా చూసింది మధు. నన్ను మీ బావ పంపించారు, కారు ఎక్కండి, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. ఆహా, నువ్వు కూడా కారెక్కు, నిన్ను డ్రాప్ చేసి అప్పుడు నేను ఇంటికి వెళ్తాను అంది మధు. మధు, మా ఇల్లు నాకు దగ్గరే, అంతగా లేకపోతే డాడీ వస్తారు, కానీ ముందు నువ్వు వెళ్ళు అని మధుని కారెక్కించింది. అది కాదు మహా, నువ్వు కారెక్కు. అదిగో మా అన్నయ్య వచ్చాడు మధు, కారు వచ్చింది, నువ్వు వెళ్ళు అని మహా నవ్వుతూ బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది. కలవరపడింది మధు మార్నింగ్ విక్కీ చేసిన పని తలుచుకొని. బాబాయ్ కారు పోనివ్వండి అంటుంది. సరేమా అని డ్రైవర్ కారు పోనివ్వగానే మధు ఊపిరి పీల్చుకుని రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో మధు, డ్రైవర్ వచ్చాడా? హా బావా, నేను మీటింగ్లో ఉన్నాను మధు, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, వెళ్ళగానే నాకు ఫోన్ చేయి, మర్చిపోకు సరేనా? Thank you బావా అంది. పిచ్చిదానా, thanks దేనికి, ఉంటాను. సరే బావా అని ఫోన్ కట్ చేసి విండో బయటికి చూసింది. ఏదో తెలియని ఆనందం మధుకి. తల్లిదండ్రుల ప్రేమ లేకపోయినా ఇటు నానమ్మ అత్త ప్రేమలే తనకి అన్ని ప్రేమలు అనుకుని తనలో తానే మురిసిపోయింది. ఆ తర్వాత కట్ చేస్తే, అన్నయ్య రాలేదు చక్రి, మీరొచ్చారు? సార్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళారమ్మా, అందుకే నేను వచ్చాను. అవునా, సరే సరే అని విండో బయటికి చూసి మధు మాటలు తలుచుకుంది. ఎంత సాడెస్ట్ వాళ్ళ నాన్న, చదువు కోసం ఇంటి గడప తొక్కకూడదు, నువ్వు మా దృష్టిలో చనిపోయావు, ఇకపై మా ఇంటికి రాకు అన్నాడంటే ఎంత దారుణం. ఆడపిల్ల పుడితే ఎందుకు బాధ, కూతురు పుడితే ఎవరైనా ఆనందించే వాళ్ళని చూసాం, కానీ ఈయన మాత్రం ఛీ, తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది అనుకుని ఇల్లు రావటంతో ఆలోచనలు పక్కన పెట్టి కారు దిగి లోపలికి వెళ్ళింది. సోఫాలో కూర్చుని దర్జాగా టీవీ చూస్తూ ఆపిల్ తింటున్న విక్కిని చూడగానే షాక్ అవింది మహా. అన్నయ్య, నువ్వు ఫ్యాక్టరీకి వెళ్ళలేదా అంటూ దాదాపు కోపంగా అరిచింది మహా. టీవీ వాల్యూమ్ ఎక్కువ పెట్టి సినిమా చూడసాగాడు విక్కీ. అన్నయ్య, నువ్వు ఫ్యాక్టరీకి వెళ్ళలేదా? చక్రి చేత అబద్ధం చెప్పించావా? కళ్ళెక్కడ పెట్టి మాట్లాడుతున్నావే, మైండ్ కాని పోయిందా నీకు? ఇప్పుడే వచ్చాను, నా డ్రెస్ చూసి అప్పుడు మాట్లాడు. ఆపిల్ తింటూనే కోట్ విప్పి పక్కన పడేశాడు. సారీ అన్నయ్య అంటూ నాలుక కరుచుకొని విక్కీ పక్కన కూర్చుని, అమ్మా కాఫీ తెస్తున్నాను అంటూ కాఫీ ట్రే తెచ్చి టేబుల్ మీద పెట్టింది. జగదీష్ గారు కూడా రావటంతో నలుగురు కలిసి కాఫీ తాగారు. అన్నయ్య ఏంటి? రేపు కాలేజ్ నైన్కే అన్నయ్య. అదేంటి?
టైమింగ్స్ మార్చారన్నయ్య, నువ్వు ఎనిమిదిన్నరకే రెడీ అవ్వాలి. డ్రైవర్ డ్రాప్ చేస్తాడు ఇకపై. నేను రోజు కాలేజ్కి తీసుకుని వెళ్ళలేను, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది మహా అంటాడు విక్కీ. నీ బాధ ఆఫీస్ లేట్ అవుతుందనా, లేదంటే ఏ అమ్మాయి నీకు సైట్ కొట్టడం లేదనా అంటుంది మహా. ఒక్క చూపు చూశాడు విక్కీ. సరదాగా అన్నానన్నయ్య, నన్ను నువ్వే కాలేజ్కి తీసుకుని వెళ్ళాలి అంటూ విక్కీ ఒడిలో పడుకొని టీవీ చూసింది. అవును మహా, ఈరోజు కాలేజ్కి మధు వచ్చిందా? ఖాళీ అయిన కాఫీ కప్ పక్కన పెట్టి అడిగారు జగదీష్ గారు. వచ్చింది నాన్న, ఈరోజు నిజంగానే మధుని చూడగానే ఏడుపు వచ్చింది. టీవీ చూస్తున్న విక్కీ సౌండ్ తగ్గించాడు. ఏమైందిరా? అమ్మా, మధు కాలేజ్కి వెళ్ళటం వాళ్ళ అన్నయ్యకి, వదినకి, మెయిన్ వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు. నిన్న నైట్ తను లగేజ్ తెచ్చుకుందామని ఇంటికి వెళ్తే వాళ్ళ నాన్న పెద్ద పెద్ద మాటలు అన్నాడంట. ఎంతలా అంటే నువ్వు చచ్చిపోయినా సరే నీ ముఖం చూడటానికి రాము అని. మధు ఆ విషయం చెప్పింది కానీ నిజంగానే బాధ కలిగిందమ్మా. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. ఎందుకుండరు మహా, ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆస్తి కోసమే అయిన వాళ్ళని దూరం పెట్టే రోజులివి. అలాంటిది కూతురు పుట్టడమే ఇష్టం లేదు. ఎందుకన్నారు? అలాంటి మాటలు ఖచ్చితంగా అంటారు. ఆ మధుని ఆ వీరికిచ్చేసినా బావున్ను. వీరికి కాదమ్మా, కృష్ణకి చేస్తారంట మధుని. ఏంటి మహా నువ్వనేది? ఆశ్చర్యంగా అడిగింది సునంద. కానీ అప్పటికే విక్కీ ముఖంలో కోపం చోటు చేసుకుంది. అవునమ్మా, మధునే చెప్పింది. వీర్ మ్యారేజ్లోనే మధు పెళ్లి కోసం టాపిక్ వచ్చిందంట. ముందు వాళ్ళ నాన్న ఒప్పుకోలేదు, కానీ విజయ ఆంటీ ఉన్నారు కదా, ఆవిడ ప్రభాకర్ గారిని ఒప్పించారు. మరో రెండు నెలల్లో కృష్ణకి మధుకి ఎంగేజ్మెంట్ చేసే ప్లాన్లో ఉన్నారు. అవునా, మంచి విషయం. పోనీలే, ఈ రకంగా అయినా మధు సంతోషంగా ఉంటుంది. నాకు అదే అనిపించిందమ్మా. కృష్ణ కూడా బాగుంటాడు. మార్నింగ్ మధుని తనే తీసుకొచ్చాడు, ఫోన్ కూడా కొనిచ్చాడు మధుకి అని మహా వాగుతూనే ఉంది. విక్కీ మహా మాటలు వింటూనే సోఫాలో ఉన్న మహా ఫోన్ తీసుకొని మధు నెంబర్ తన ఫోన్కి మెసేజ్ రూపంలో పంపించుకొని నెంబర్ సేవ్ చేసుకొని మెసేజ్ డిలీట్ చేసి ఏమీ ఎరగనట్టు ఫోన్ సోఫాలో పెట్టాడు. ఇంకా ఆపుతావా నీ వాగుడు? ఇంటికొస్తే చాలు మధు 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 అంటూ కలవరిస్తావు. ముందు స్నానం చేయి. నీకు నా మాటలు నచ్చవులే అన్నయ్య. అదే గీతా సన మాట్లాడితే నవ్వుతూ పల్లెకిలిస్తావు అంటుంది. మీద వాళ్ళే రైట్నే, కనీసం గ్యాప్ అయినా ఇస్తారు, కానీ నువ్వు అలా కాదు, నాన్ స్టాప్ వాగుతూనే ఉంటావు అని మహా నెత్తిన ఒక్కటి వేసి తన రూమ్కి వచ్చి డోర్ లాక్ వేసుకుని ఎదురుగా ఉన్న టేబుల్ని గుద్దాడు. కోపం ఆగలేదు విక్కీకి. మధు నా పెళ్ళాం కదా, ఆ కృష్ణ ఎలా చేసుకుంటాడు? ఈ మధు బుద్ధి ఏమైంది? దీని బుర్రకి అర్థమయ్యేలా చెప్పాను కదా నేనే నీ మొగుణ్ణి అని. దీనికి మైండ్ దొబ్బినట్టుంది. రేపు కాలేజ్కి వస్తుంది కదా, చెప్తా దీని సంగతి అనుకుని పళ్ళు నూరుకున్నాడు విక్కీ.
ఆ తర్వాత కట్ చేస్తే ఫ్రెష్ అయి చుడిదారు వేసుకుని బయట వరండాలో కూర్చుంది మధు. వాకిట్లో ఒకవైపు వేసిన మొక్కలకి నీళ్లు పోస్తుంది భువన. మహా ఇచ్చిన నోట్బుక్ రాసుకుంటూ మధ్య మధ్యలో భువన గారు వేసే జోకులకి నవ్వుకుంటుంది మధు. ఏంటి మనవరాలు నానమ్మ బాగా జోకులు వేసుకుని నవ్వుకుంటున్నారు? సెటైర్ వేస్తూనే కార్ డోర్ క్లోజ్ చేసి లోపలికి వరండాలోకి వచ్చింది శ్రీవల్లి. తన వదినని చూడగానే ఆశ్చర్యపోయింది మధు. వదినా అంటుంది. ఏంటి మధు, నన్ను చూడగానే షాక్ అయ్యావా? ఎలా ఉన్నావమ్మమ్మ? మనవరాల్ని మొత్తానికి ఇంటికి తీసుకొని తెచ్చుకున్నారు కదా, సంతోషంగా ఉంటారులే అంటుంది. అవును, ఎందుకుండను? నా మనవరాలు అక్కడ ఎంత పని చేసినా విలువ ఉండదు. ఏ ప్రేమ నోచుకుంటుందని అక్కడ ఉంచటానికి? నువ్వేమో తనని పనిదానిగా చూస్తావు. ఇంకా మీ ఆయన నా కొడుకు తనని మనిషిగా కూడా చూడరు. ఎన్ని రోజులని మీకు జారబడి ఉంటుంది? తన జీవితం తను చూసుకోవాలి కదా. అందుకే నా మనవరాల్ని నేనే రప్పించుకున్నాను. చీర పళ్ళుని దులిపి నడుము కొంగు దగ్గర దోపుకొని, ఎందుకొచ్చావు? ఎంతసేపున నిలబడతావు? అసలే ఓపిక తక్కువ నీకు, ముందు కూర్చో అంటుంది. పర్వాలేదమ్మమ్మా, మామయ్య గారు నన్ను చిన్న పని మీద ఇక్కడికి పంపించారు అంటుంది. ఏంటా పని అంది భువన. మధు బుక్స్ అన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టింది. మధు, మీ అన్నయ్య ఈ ఊర్లో షాపింగ్ మాల్ పెట్టాలని డిసైడ్ అయ్యారు. మామయ్య గారితో నైట్ అన్ని విషయాలు మాట్లాడారు. ఆ షాపింగ్ మాల్ నీ పేరున ఉన్న సైట్లో పెట్టాలి అనుకుంటున్నారు. నువ్వు ఈ పేపర్స్ మీద సైన్ చేయి మధు అంటుంది శ్రీవల్లి. భువన గారికి విషయం అర్థమైంది. మధు పేరున ఉన్న సైట్లో ఎందుకు పెట్టాలి అంటుంది. ఎందుకంటే మధు పేరునే కదా అన్నీ ఉన్నాయి అందుకు అంది శ్రీవల్లి. మధు పేరునుంటే ఏమైంది? షాపింగ్ మాల్నే కదా పెట్టండి, కానీ సైట్ మధు పేరునే ఉంటుంది, కానీ మీ ఆయన పేరున మార్చడానికి వీల్లేదు అంటుంది భువన. ఇక్కడ మామయ్య గారు నిర్ణయం తీసుకున్నారమ్మమ్మ, ఇంకా ఆయన ఎవరు చెప్పినా వినరు. మధు, నువ్వు ముందు పేపర్స్ మీద సైన్ చేయి అంది పొగరు చూపిస్తూ. ఇటివ్వు వదినా అంది మధు. నువ్వాగు మధు, నీకు తెలియటం లేదు. నీ పేరునున్న ఆస్తంతా తెలివిగా తన పేరున మాల్స్ అన్న వంకతో బాగానే రాయించుకోవాలని చూస్తున్నాడు మీ అన్నయ్య. మీ అన్నయ్య వదినల తెలివి నీకు మీ నాన్నకి అర్థం కావటం లేదు మధు అంటుంది భువన. అమ్మమ్మ, మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు అంటుంది శ్రీవల్లి. ఎక్కువ కాదు, వాస్తవం మాట్లాడుతున్నాను. మధు సైన్ పెట్టదు, ఏం చేసుకుంటారో చేయండి అని భువన గారు అనగానే శ్రీవల్లి కోపంగా మధు వైపు చూసింది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.